నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారానికి ఎన్నికల తేదీకి మధ్య ఉన్నటువంటి గ్యాప్లో ఇరవై నాలుగు గంటల సమయం, ఇరవై నాలుగు గంటల సమయం కూడా మేము ఇవాళ ఉదయం నుంచి పలు మండలాలు, పలు ప్రాంతాల్లో మా పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కలుస్తూ విశ్లేషించుకుంటూ పార్టీ యొక్క భవిష్యం ఎలా ఉందో చూస్తూ రావడం జరిగింది. చాలా మంచి స్పందన ప్రజల్లో ఉంది. నేను కూడా ఊహించలేదు ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుందని. ఆ వాతావరణం అన్ని మండలాలకి స్ప్రెడ్ అయ్యి బాగుంటుందని నేను ఊహించలే. కానీ ఇవాళ పరిస్థితులు చాలా వేరుగా ఉన్నాయి. ఈరోజు చాలా మండలాలకు వెళ్తే అక్కడ ఎక్కడికి వెళ్ళినా మరి ప్రోగ్రాం ఎవరికి చెప్పలేదు, చెప్పకుండా వెళ్ళినా ఉన్నటువంటి కార్యకర్తలు ఎక్కడికక్కడ ముందుకు రావడం, వాతావరణం బాగుంది, మంచి స్పందన ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. అలాగే కూటమి నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఇక్కడ ముఖ్యమంత్రి కావాలని కోరుతున్నారు జనం అని చెప్పి ఎక్కడికక్కడ ముందుకొచ్చి చెప్తూ వాళ్ళందరినీ కూడా విశ్లేషించుకుంటూ రేపటి పోలింగ్ కార్యక్రమం గురించి మాట్లాడుకుంటూ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న దాంట్లో ప్రధానంగా ఒకటి, ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం సృష్టించి ప్రజావేదిక నుంచి మొదలైన విధ్వంసం ఈ ఎన్నికల్లో ఐదు సంవత్సరాలు ఆ ప్రారంభం, ఈ ఎండింగ్ రెండు విధ్వంసంగానే జరిగిపోయాయి. చివరి విధ్వంసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం. మా అందరికీ సంతోషాన్ని ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నేను అధికారంలోకి వస్తే రద్దు చేస్తాను అని చెప్పి ఆయన చెప్పడం ఇవాళ రైతులకి, గ్రామాల్లో ప్రజలు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు, వాళ్ళందరూ సంతోషిస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గమైన చర్యకి జగన్మోహన్ రెడ్డి మా ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి మమ్మల్ని అడిగి ఈ విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి మమ్మల్ని కూడా కూల్చివేయడానికి సిద్ధపడ్డాడంటే ఇంతకన్నా బాధాకరం ఒకటి లేదని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇవాళ ఊరట చెందారు చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్తో. అందుకనే నేను నా ప్రచారంలో కూడా ఎక్కువగా చెప్పాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఒక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే దీన్ని రద్దు చేయగలడు, వేరే ఇంకెవరైనా కూడా చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అస్సలు చేయడు. కాబట్టి ఇది రద్దు కావాలి. రద్దు అయితేనే రైతులకి, మధ్యతరగతి కుటుంబాలకి భవిష్యత్తు ఉంటుంది. మన ఈ జెరాక్స్ బతుకులు కాదు, మన ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్. కాబట్టి ఒరిజినల్ పాస్ పుస్తకాలతో మన జీవితాలు ముడిపడి ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈరోజు కరెక్ట్గా చంద్రబాబు గారి స్టేట్మెంట్ కూడా దానికి అనుగుణంగా రావడం ప్రజలు చాలా సంతోషాన్ని వ్యక్త వ్యక్తీకరించారు. దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం సృష్టించారు. ఆర్థిక సంక్షోభాన్ని ఒకసారి సృష్టించిన తర్వాత దాన్ని మళ్ళీ కంట్రోల్ చేయడం అంటే ఒక సంవత్సరంలో అయ్యేది కాదు. ఎంత దయనీయమైన స్థితికి తీసుకెళ్లారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇవాళ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. డబ్బు లేదు. డబ్బు లేక జీతాలు ఇవ్వలేదు. కానీ ఆ జీతాలు ఇవ్వలేదు, పెన్షన్లు ఇవ్వలేదు ఏమయ్యా అంటే తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని ఇవ్వద్దన్నారని చెప్పే పరిస్థితికి దిగజారారు. కానీ వాస్తవం ఈ రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది, దివాలా తీసింది. బ్యాంకుల దగ్గరికి పోయి మాకు అప్పు ఇవ్వండి అని అంటే మీ దగ్గర ఏముంది కాబట్టి మేము అప్పు ఇవ్వడానికని అడిగే పరిస్థితి తెచ్చుకున్నారు. రాష్ట్రంలో ఉన్న సెక్రటరేట్ లాంటి పెద్ద పెద్ద ఆస్తులు, జిల్లాల్లో ఉన్నటువంటి అధికారుల ఆస్తులు, I mean ప్రభుత్వ కార్యాలయాలు, ఇటువంటి అన్నీ కూడా ఆస్తులు పెట్టి ఇవాళ డబ్బు తెచ్చి ఆ డబ్బు వృధా చేసుకొని మళ్ళీ ఏం చేయాలో తెలియక మళ్ళీ ఇంకొన్ని ఆస్తులు తీసుకొచ్చి అప్పులు చేసే పద్ధతికి జగన్మోహన్ రెడ్డి రావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇవాళ దివాలా తీసే పరిస్థితికి వచ్చేసారు. ఈ రాష్ట్రం మీద ఉన్న అప్పు రాష్ట్ర ప్రజల మీదకే వస్తుంది తప్ప వేరే ఎవరికి పోదు. ఇది ఈ విధమైనటువంటి ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఆర్థిక పరిపుష్టిని దెబ్బతీసి ఆర్థికపరమైన అక్రమాల్లో ఈయన కూలుకుపోయి ఇవాళ ఆర్థిక నేరస్తుడిగా గుర్తింపబడ్డాడు ఈ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.